నమస్తే, welcome to T V triple nine news. Mancherial జిల్లా కాశీపేట మండలం గోండుగూడ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయురాలు శిరీష మాట్లాడుతూ పిల్లలకు విద్యా వికాసం బోధిస్తున్న తీరును ఆమె వివరించారు.
ఏంటిది? ఏ బి. మన జిల్లా వచ్చేసి మంచిర్యాల జిల్లా కాశీపేట మండలం. స్కూల్ పేరు వచ్చేసి ఎంపీపీఎస్ గోండుగూడ స్కూలు. పాఠశాలలు మనకి నిన్న పన్నెండు తారీఖు జూన్ పన్నెండు తారీఖు పునఃప్రారంభం జరిగింది. నిన్న పిల్లల్ని స్వాగతించి పిల్లల్ని పాఠశాలకు తీసుకొచ్చాను. వాళ్ళకి మంచి అన్ని సౌకర్యాలు, వాళ్ళకి పా పాఠ్యపుస్తకాలు ఇప్పించాను. తర్వాత గవర్నమెంట్ తరపున వచ్చినాయి మనకి పాఠ్యపుస్తకాలు, దుస్తులు. అవి పిల్లలకి మన పేరెంట్స్ తరపున వాళ్ళ చేతుల మీదుగా నిన్న నేను ఇప్పించాను. ఈరోజు కూడా వాళ్ళకి సామూహిక అక్షరాభ్యాసం జరిగింది. సామూహిక అక్షరాభ్యాసం కూడా పిల్లలతో చేయించాను. పిల్లలు ఆనందంగా ప్రతి ఒక్కరు మన స్కూల్లో తొమ్మిది మంది పిల్లలు ఉంటే తొమ్మిది మంది రోజు స్కూల్కి వస్తున్నారు. నిన్నటి నుంచి వాళ్ళు సంతోషంగా వస్తున్నారు, ఆడుతూ పాడుతూ చదువు నేర్చుకుంటున్నారు. ఆహారం ఇస్తున్నాము. ప్రభుత్వం చేత మనకి ఆ రైస్ అందజేయబడుతుంది. ఆ రైస్ మళ్ళీ మనకి వంట వాళ్ళు కూడా విద్యార్థులకు పౌష్టికాహారాన్ని అందజేస్తున్నారు. ఇది DO గారి, ఎంఈఓ గారి సమక్షంలో మనకి చూడబడుతుంది. వాళ్ళు కూడా అప్పుడప్పుడు వచ్చి అబ్జర్వ్ చేస్తున్నారు, వంట ఏ విధంగా జరుగుతుంది, పిల్లలు ఏ విధంగా ఉంటున్నారు అనేది వాళ్ళు కూడా వచ్చి మన విద్యార్థులను టీచర్లు కూడా ఏ విధంగా చెప్తున్నారో సమీక్షించి వాళ్ళు వెళ్తున్నారు.